ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు అనగా 2026 ఫిబ్రవరి 1 ఆదివారం రోజు గోచార రీత్యా మిథున రాశి వారికి కలగబోయే శుభ అశుభ ఫలితాలు, అలాగే చేయాల్సిన పరిహారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి ఈ మధ్యకాలంలో మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండడంతో విశ్రాంతి మీకు చాలా అవసరం. ఈరోజు వినోదం, ఆట విడుపులు మీకు మంచి సేద తీర్పును ఇస్తాయి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి సంగీతం, సినిమా, స్నేహితులతో సమయం గడపడం వంటి పనులు సహాయపడతాయి. అన్ని ఒప్పందాలు మరియు ఆర్థిక లావాదేవీల్ని జాగ్రత్తగా నిర్వహించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రతిదీ స్పష్టంగా పరిశీలించి ముందుకు సాగడం మంచిది. ఇంట్లో వారికి కొంచెం కొత్తదనం, ఉత్సాహం కలిగించేలా ఏదైనా ప్రత్యేకంగా చేయండి. చిన్న సర్ప్రైజ్, కుటుంబంతో బయటకు వెళ్లడం లేదా కలిసి భోజనం చేయడం వంటివి మంచి వాతావరణాన్ని సృష్టిస్తాయి. ప్రేమ విషయాల్లో ఈరోజు పెద్దగా అనుకూలత ఉండకపోవచ్చు. ముఖ్యమైన పనుల్ని వదిలేసి అనవసరమైన పనుల్లో సమయం వృధా చేసే అవకాశం ఉంది. కాబట్టి సమయ నిర్వహణపై శ్రద్ధ పెట్టాలి. ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మీపై కొంత ప్రతికూల ప్రభావం చూపవచ్చు. ఓర్పుతో శాంతంగా వ్యవహరించడం మంచిది. ఎక్కువగా మాట్లాడడం వల్ల తలనొప్పి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తక్కువ మాట్లాడి విశ్రాంతి తీసుకోవడం మంచిది. నల్ల గొడుగులు మరియు నల్ల చెప్పులు ఆర్థికంగా వెనకబడిన వారికి విరాళంగా ఇవ్వడం వల్ల మీ ఆర్థిక పరిస్థితుల్లో మంచి మెరుగుదలలు వస్తాయని జ్యోతిష్యం ప్రకారం నమ్మకం. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్త చరిత్ర స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రాశి మిథున రాశి అయితే కామెంట్లో తప్పకుండా ఎస్ అని రాయండి. ఇక మీరు అనుకున్న ప్రతి పని విజయవంతం కావాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.